కొడుకుకి పెళ్లి చేస్తే ఇంటికి వచ్చేది కోడలు కాదండి, ఇంటికి పని మనిషి. అదేంటండి బాబోయ్ అంత మాట అనేశారు అంటారేమో, ఉన్నమాట చెప్తున్నానండి. అందరి జీవితాలు ఇలా ఉండకపోయినా కొంతమంది జీవితాలు మాత్రం ఇలాగే ఉన్నాయండి. పుట్టింట్లో తన కూతుర్ని ఏ పని పట్టుకునివ్వకుండా పుత్తడి బొమ్మలా చూసుకుంటారు తల్లిదండ్రులు. కానీ అత్తింటికి వచ్చిన తర్వాత తన జీవితం పని మనిషి కన్నా దారుణంగా మారిపోతుందండి. భర్త ఉద్యోగం సద్యోగం లేకుండా ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు బయట వాళ్ళు ఎవరైనా వచ్చి మీ భర్త ఏ ఉద్యోగం చేస్తున్నాడమ్మా అని ఎవరైనా అడిగితే, నా భర్త ఆ పని చేస్తున్నాడు, ఈ పని చేస్తున్నాడు అని చెప్పుకుంటుంది భార్య. ఖాళీగా ఇంట్లోనే ఉంటున్నాడు అని మాత్రం ఎవ్వరికీ చెప్పదండి. అలాగే బయట వాళ్ళు ఎవరైనా వచ్చి మీ భార్య ఏం పని చేస్తుందండి అని ఎవరైనా అడిగితే, నా భార్య ఇంట్లో ఇంటి పని, వంట పని అన్నీ చేస్తుంది కదండి, ఇంకేం పని చేస్తుంది అని ఎవ్వరు ఒక్క మాట కూడా చెప్పరండి. ఇంట్లోనే ఉంటుంది, ఖాళీగానే ఉంటుంది అని మాత్రం ఆన్సర్ చెప్తారు. చేసే పని మాత్రం ఎవ్వరికీ కనిపించదు. ఎందుకంటే ఇంట్లో చేసే పని కదా, అది ఎవ్వరికీ కనిపించదు. బయటికి వెళ్ళి చేసే జాబ్నే కాదండి, ఇంట్లో ఉండి చేసే పనిని కూడా గుర్తించండి. మీతో మాట్లాడు.